దశాబ్దాల నాటి ఎస్సీలందరి కల నేటికి సాకారం అయ్యిందని పలువురు దళిత సంఘాల నేతలు పేర్కొన్నారు. దళితులందరికీ న్యాయం చేసేందుకు కూటమి ప్రభుత్వాధినేతలు తీసుకున్న చర్యల కారణంగానే ఇంతటి ఘనత సాధ్యమైందని వారు సంతోషం వ్యక్తం చేశారు. ఎస్సీ వర్గీకరణ అంశంలో ఎన్నో ఏళ్ల సుదీర్ఘ నిరీక్షణకు కూటమి ప్రభుత్వం ఆర్డినెన్స్ జారీ ద్వారా తన విశ్వసనీయతను నిరూపించుకుందంటూ వెల్లడించిన దళిత నాయకులు ఏలూరులోని టీడీపీ కార్యాలయంలో ఎమ్మెల్యే బడేటి చంటిని మర్యాదపూర్వకంగా కలుసుకున్నారు. తమ సంతోషాలను మేళవించి కూటమి ప్రభుత్వంలో భాగస్వామి అయిన ఎమ్మెల్యే చంటికి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. అనంతరం వారు మీడియాతో మాట్లాడారు. ఈ సమావేశంలో క్రిస్టియన్ సెల్ జిల్లా అధ్యక్షులు జింజు మోజెస్, మాజీ కార్పొరేటర్ జిజువారు ప్రతాప్ కుమార్లు మాట్లాడుతూ నేటి ఆర్డినెన్స్ ఎన్నో ఏళ్లు సుదీర్ఘ పోరాటాలకు ఫలితమని వ్యాఖ్యానించారు. ఇదే సందర్భంలో గతంలోనే ఎస్సీ వర్గీకరణపై అత్యంత సానుకూలతను వ్యక్తం చేసిన ముఖ్యమంత్రి చంద్రబాబు వైఖరిని ప్రస్తావించిన నేతలు అదే విశ్వసనీయతను నేటికి కనపరుస్తూ దళితుల పక్షపాతిగా ముఖ్యమంత్రి చంద్రబాబు పేరుగాంచారని కొనియాడారు. అదేవిధంగా ఎస్సీ వర్గీకరణకు సహకరించిన ప్రధాని నరేంద్ర మోదీ, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, రాష్ట్ర మంత్రివర్గానికి వారు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. సమావేశంలో దళిత సంఘాల నేతలు పెద్దాడ వెంకటరమణ, మెలిపాక వెంకన్న, వినుకొండ శ్యామలారావు, మందపల్లి పాలస్, మేతర అశోక్, మట్టా రంజిత్, కత్తి బాబ్జీ, శ్రీరామ్ రమేష్, ఆలూరి రవి తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు కూటమి మరి బీజేపీ జనసేన బలపరిచిన తెలుగుదేశం పార్టీ తరపున ఈ రోజు నాడు మాకు ఆర్డినెన్స్ జారీ చేయడం చాలా హర్షణీయమని మాదిగల తరపున మేము కోరుతా ఉన్నాం. అలాగే మరి ఏవైతే 2014 నుండి ఎస్సీలకి 59 ఉపకులాలకే కాకుండా మాలలకు కూడా కలిపి ఏవైతే ఎస్సీ లోన్లే కానివ్వండి, అలాగే ఎన్ఎస్ఎఫ్డిసి లోన్లే కానివ్వండి, తర్వాత వెహికల్సే కానివ్వండి, అలాగే విదేశీ విద్య కానివ్వండి, అంబేద్కర్ విదేశీ విద్య కానివ్వండి, ఇవన్నీ కూడా చేసింది తెలుగుదేశం ప్రభుత్వం అని చెప్పేసి అని మేము చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నాం. ఎందుకంటే గౌరవనీయులు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు మరి మాదిగల పట్ల సానుకూలంగా ఆయన ఏవైతే మన ఎలక్షన్లో వాగ్దానం చేశారో అదే రీతిగా మరి మాదిగల తరపున పెద్ద మాదిగగా ఉండి మా అందరికి కూడా ఒక అంబేద్కర్ తర్వాత ఒక అంబేద్కర్ అంతటి వాడిగా మరి చంద్రబాబు నాయుడు గారు ఈ రోజు నాడు మాదిగలకి ముద్దు బిడ్డగా ఉండి మరి ఈ ఒక రిజర్వేషన్ ఫలాలే కానివ్వండి, అలాగే గతంలో 2014 నుండి 2019 వరకు ఏవైతే ఎస్సీలకి ఒక లోన్లు కానీ సంక్షేమ ఫలాలు కానీ అన్నీ కూడా ఇవ్వాలని చెప్పేసి అని మాదిగలు కానీ మాలలు కానీ ఒక అన్నదమ్ములుగా వాళ్ళకి అన్ని విధాలుగా మీరు సహాయ సహకారాలు అందిస్తూ వాళ్ళ మేలు కొలిపి వాళ్ళని చైతన్యవంతులుగా చేసిన దిశలో మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఉన్నారని చెప్పేసి అని మేము ఈ రోజు నాడు ఈ పార్టీ బడేటి రాధాకృష్ణ గారైన చండీ గారి ఆధ్వర్యంలో మేము ఈ కార్యక్రమం చేయటం మేము చాలా హర్షదేవని చెప్పేసి అని తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాం. జై చంద్రబాబు నాయుడు.
రాష్ట్ర ప్రభుత్వం ఆర్డినెన్స్ రూపంలో ఆమోదించడం జరిగింది. ఆర్డినెన్స్ నెంబర్ 2/2025 ఆర్డినెన్స్ని జారీ చేయటం ప్రభుత్వం చేయటం జరిగింది. మరి కూటమి ప్రభుత్వం గత ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీ ప్రకారం దళితులందరికీ న్యాయం జరగాలని, ఎస్సీ వర్గాల్లో ఉన్నటువంటి 59 ఉపకులాలకి సమాన న్యాయం జరగాలనే ఒక ఉద్దేశంతో ఈరోజు ఈ యొక్క ఆర్డినెన్స్ని ఆమోదించడం జరిగింది. మరి గతం నుంచి ఇది 1970 దశకం నుంచి కూడా ఎస్సీల్ని వర్గీకరణ చేయాలని చెప్పి ఆనాటు ఉన్నటువంటి నాయకులు, దళిత నాయకులు ఆ రోజు ఉన్నటువంటి ప్రభుత్వాలను కోరటం జరుగుతుంది. కానీ ఆనాడు ఉన్నటువంటి ప్రభుత్వాలు ఏవి కూడా ఈ యొక్క విన్నపాన్ని దృష్టిలో పెట్టుకోకుండా ఏక అభిప్రాయంతో ఏకపక్షంగా వెళ్ళటం జరిగింది. మరి సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు అనే ఒక నానుడి మరి అన్న ఎన్టీఆర్ గారు ఏదైతే సమాజంలో ఆయన మేలు కొల్పారో సమాజాన్ని, దానికి అనుగుణంగా మరి ఆనాడు ఉన్నటువంటి ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి ప్రభుత్వంలో నారా చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క ఎమ్మార్పీఎస్ ఉద్యమాన్ని గుర్తించి 1996వ సంవత్సరంలోనే ఎస్సీ వర్గీకరణ చేయడం జరిగింది. మరి ఆ వర్గీకరణ ఫలితాలుగా విద్యారంగంలో, అదేవిధంగా ఉద్యోగ రంగంలో కూడా అనేక మంది మాదిగలు మేలు పొందడం జరిగింది. ఎస్సీ వర్గీకరణ అంటే కేవలం మాదిగా మాలలే కాదు, కానీ ఉన్నటువంటి 59 ఉపకులాలు కూడా లబ్ధి పొందాలి, అందరికీ సమాన న్యాయమైన ఒక కాన్సెప్ట్తోనే నాడు నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఈ యొక్క వర్గీకరణ చేపట్టడం జరిగింది. మరి ఆ రోజు చేసినటువంటి వర్గీకరణ ఫలితం 20,000 పైచిలుకు ఉద్యోగులు ఆ రోజు మాదిగలు పొందగలిగారు. అదేవిధంగా అనేక మంది ఇంజనీరింగ్, డాక్టర్లుగా ఉన్నతమైన చదువులు చదవటానికి కూడా ఆ రోజు యొక్క వర్గీకరణ ఉపయుక్తకరంగా ఉపయోగపడింది. మరి తర్వాత వచ్చినటువంటి ప్రభుత్వాలు సుప్రీంకోర్టు ఆ రోజు ఇచ్చినటువంటి చిన్న సాంకేతిక భేదం వల్ల అది రద్దు చేయడం జరిగింది వర్గీకరణని. సుప్రీంకోర్టు యొక్క ఆదేశాల ప్రకారం తర్వాత వచ్చిన ప్రభుత్వాలు ఈ యొక్క వర్గీకరణ చేపట్టకపోవటం.
పారదర్శకతకు నిదర్శనం.
ప్రతి కస్టమర్ చెల్లించే ప్రతి రూపాయికి గ్యారంటీగా ప్రాపర్టీ పొందే అవకాశం.
ప్రతి నెలా బహుమతులు.
ప్రతి సభ్యునికి గ్యారంటీగా ప్రాపర్టీ పొందే సదవకాశం.
లక్కీ డ్రాలో గెలుపొందిన సభ్యులు తరువాతి నెల నుండి నగదు కట్టనవసరం లేదు.
55 లక్షల విలువ గల డూప్లెక్స్ హౌస్ విత్ ఫర్నిచర్.
36 లక్షల విలువగల విల్లా విత్ ఫర్నిచర్. 36 లక్షల విలువగల 1250 చదురపు అడుగుల 2 BHK అపార్ట్మెంట్లు, ఫ్లాట్స్.
17 మంది సభ్యులకు 20 లక్షలు విలువగల ఓపెన్ ప్లాట్స్.
35 లక్షల విలువగల ఓపెన్ ప్లాట్స్. వీటిలో ఏదైనా ఒకటి డ్రాలో గెలుపొందండి.
ఇప్పటి వరకు ప్రశాంత్ రియల్ ఎస్టేట్స్ ఇచ్చిన మాట నిలబెట్టుకుంది.
మీ ఆస్తిని రెట్టింపు చేసే బాధ్యత ఎస్ఎంఆర్ తీసుకుంటుంది.
మరింకెందుకు ఆలస్యం? స్కీమ్లో చేరి అదృష్టవంతులు కండి.
మీ సొంత ఇంటి కలను సాకారం చేసుకోండి.
విచ్చేయండి ఎస్ఎంఆర్ వారి Prashanth Real Estates, Canara Bank line, Powerpet, Eluru.
మరిన్ని వివరాలకు 9505288786.